Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ ఏంటంటే కొన్ని జీవిత పాఠాలు నేర్చుకుందాం. జీవితంలో జరిగేవి అసలు ఏంటి అంటే కొన్ని కొన్ని చూసారా, కొన్ని మంచి మాటలు ఉంటాయి జీవిత పాఠాలలాగా. ఆ మంచి మాటల గురించి కొన్ని తెలుసుకొని వాటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఒక మంచి మాట అని చెప్పేసి షార్ట్లో ఉంచేస్తున్నాను. అలా కాకుండా ఇవాళ ఒక మంచి మాట తీసుకుని ఆ మంచి మాటని కొంచెం పొడిగించి, అంటే ఎలాగా దానికి లాభం ఏంటి, ఎందుకు మా ఎలా ఉండాలి, ఎందుకు అలా చెయ్యాలి, ఇవన్నీ కూడా వివరంగా మాట్లాడుకుందాం. ఇవాళ జీవిత పాఠం అది. అది తెలుసుకుంటూ మొత్తం ఒక్కొక్క పాయింట్ మాట్లాడుకుంటూ వెళ్దాం. చిన్న వీడియో చేసి లాస్ట్లో మూడు రోజులు నాలుగు రోజులు క్వశ్చన్స్ అడగలే కదా, ఇవాళ క్వశ్చన్ కూడా అడుగుతున్నాను. చలో వీడియోలోకి welcome అండి. వీడియోకి ఇవాళ ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, లేని వాళ్ళకి దొరకవు. అంతే కదండి. ఇప్పుడు ఎవరికైనా ఏదైనా పని వస్తే అక్కడ విజయం సాధిస్తారు, వస్తారు, విజయం వస్తుంది. అది రా పని రాని వాళ్ళకి ఏమిటి వస్తుంది? విజయం ఎలా వస్తుంది? రాదు. చూసి అవతల వాళ్ళని చూసి సంతోషించాలి తప్పితే ఇంకేమీ చేయలేం. ఈత వచ్చిందనుకోండి, వాడు సముద్రం మధ్యలోకి వెళ్ళి ప్రాణాలకి తెగించి సముద్రం మధ్యలోకి వెళ్ళి ఏ ముత్యాలు పట్టుకొచ్చి అవే ముత్యాలని మనం అనుకో వంద సార్లు బేరాలు ఆడతాం మనం. వాడు అంత కష్టపడి తెచ్చిన ముత్యాలు మనము ఎంతో బేరం ఆడతాం. కానీ ఎంత విలువైనవి ముత్యం విలువైన కన్నా ముందు ఒక ప్రాణి తన ప్రాణాలకి తెగించి వెళ్ళి ముత్యం తెచ్చాడు, అది ముఖ్యమైనదన్నమాట. అందుకని ఈత వచ్చిన వాడికే ముత్యాలు దొరుకుతాయి, సముద్రంలోంచి ముత్యాలు తెచ్చుకోగలడు. ఈత రానివాడు ఏమీ చెయ్యలేడు, చూస్తూ ఉంటాడనమాట. అలాగేనండి వల వేసి వేయడం వచ్చిన వాడికే చేపలు పడతాడు. వల వేయడం తప్పితే ఏమిటి చేస్తాం? ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, ఒడ్డున నిలబడతాం తప్పితే మన కాళ్ళు తడుపుకుందుకే మనం అంతేను, అంతకన్నా ఎక్కువ ముందుకు కూడా వెళ్ళాం. సముద్రంలో కొంచెం నదులు చెరువుల్లోకి అయితే వెళ్ళి స్నానాలు చేస్తాం, కానీ సముద్రంలో తొందరగా స్నానం చెయ్యం. ముందు అలలు వస్తాయని చాలా, అంటే నాకైతే నా ఉద్దేశం చెప్తున్నాను, చాలా భయంగా ఉంటుంది అలలు వస్తున్నాయంటేను. రెండోది ఏంటి, ఇసుక అండి. సముద్రంలో స్నానం చేస్తే ఇసుక, ఇల్లు ఒళ్ళు అంతా ఇసుకలే, బట్టలంతా ఇసుకలు, చెప్పులంతా ఇసుకలు అయిపోతాయి. కాబట్టి ఏదో కొంచెంసేపు వెళ్ళినా సముద్రం దగ్గరికి వెళ్ళినా కొంచెంసేపు కాళ్ళు తడుపుకుంటాము, లేదంటే కళ్ళు తుడుచుకొని కొంచెం తల మీద ఓ మూడు సార్లు చల్లుకుంటాం. అంతకన్నా మనం ఏం చేయలేం. అదే కనుక వల వేయడం వచ్చిన వాడికి చక్కగా చిన్న చిన్న పడవలు వేసుకొని సముద్రం మధ్యలోకి వెళ్ళి వాళ్ళకి ఎంత ఒడిసిపడితనం ఉంటుందంటే, వల సముద్రంలోకి వెళ్తున్నప్పుడు వాళ్ళకి చేపలు ఎక్కడుంటాయో వాళ్ళు చూసుకోగలుగుతారు, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. తెలిసి అక్కడ ఉన్నాయో అక్కడ చూసుకొని టప్పని పడవను అక్కడ ఆపుకొని చేపలు వల వేసి చేపలు పడతారు. అయితే మనం ఏంటంటే మనకి అలాంటి విద్యలు మనకి రావు. మనం చదువుకున్నాం, మనం ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మన ఉద్యోగం ఇప్పుడు కంప్యూటర్ వాడడం వాళ్ళకు వస్తుందా? రాదు కదా. కంప్యూటర్ వాడడం మనకు వచ్చును. అలాగేనండి వాళ్ళకి చేపలు పడడం వాళ్ళకొచ్చును, మనకి రాదు. ఈత కొట్టి ముత్యాలు తేవడం ఇంకొకళ్ళకి వచ్చును, మనకి రాదు. అందరికీ అన్నీ వస్తాయని గ్యారంటీ ఏం లేదు. నేర్చుకోవాలని శ్రద్ధ ఉన్న వాళ్ళు నేర్చుకుంటే రావచ్చు, వస్తాయన్నమాట.
అందుకే మనం ఇప్పుడు దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఫస్ట్ పాయింట్లో మనకి మనం నిలబడి చూస్తూ ఉంటాం అంటే కాళ్ళు మాత్రమే తడుపుతాం, కానీ జీవితం కూడా అందరికీ ఒక్కలాగే ఉంటుంది. అందరి జీవితమే కదా, అందరం అదే తింటాం, అందరం అలాగే పడుకుంటూ ఉంటాం. కానీ అది కాదు కదా, ఎవరు చేయవలసిన పని వాళ్ళు చేస్తేనే అందం ఉంటుంది, జయం వస్తుంది. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మనం వెళ్ళి చేపలు పడతామని పడవలో వెళ్ళి పడవలో మునిగిపోయి ఏ ఈత కూడా రాక నానా బాధలు పడతాం. అలా కాకుండా వల వేయడము రాదు, పడవలో వెళ్ళడానికి భయము, సముద్రం మధ్యలోకి వెళ్తే ఆ కెరటాల్లోనే ఏంటి సముద్రం మధ్యలోకి వెళ్తే పడవ ఇలా ఊగిపోతుంటుంది. ఎంతో ధైర్యం ఉంటే కానీ మధ్యలో కూడా మనం వెళ్ళలేం. కాబట్టి జీవితం కూడా అందరికీ ఒకటేనండి. ఎవరికి ఎప్పుడు ఇప్పుడు మనకి ఉన్నాము ఏ ఇంటర్వ్యూలకో వస్తాయి, అబ్బా మళ్ళీ మాట ఇంకో ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చులే అని చదువుకున్న వాళ్ళం ఇంట్లో కూర్చున్నాం అనుకోండి, ఉద్యోగం రాదు. లేదా ఇంటర్వ్యూకి వెళ్ళాలి సాధించాలని పట్టుదల ఉంటే వెళ్ళి ఉద్యోగం సంపాదించుకొని రాగలుగుతాం. అప్పుడు ఎప్పుడు ఏది చేతికొస్తే అది ఆ అవకాశాన్ని మన చేతితో గట్టిగా పట్టుకొని ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నమాట. మన జీవితంలో నుండి రెండు ఉంటాయి, ఆశ, నిరాశ. నిరాశలోనే ఆశ అనే పదం ఉంది, నిరా తీసేసి ఆశ అంతే అన్నమాట. అయితే ఆ ఆశ ఉంటుంది, కానీ ఆ ఆశని ఎలా సంపాదించుకోవాలి? మనం అనుకున్న పనులు సక్సెస్ మనం చేయడానికి ధైర్యంగా ముందుకెళ్ళి చేసామనుకోండి, మన ఆశలు నెరవేరుతాయి. లేదు నేను ఇక్కడే కూర్చుంటాను నా ఆశ నెరవేరిపోవాలి అంటే మనకి నిరాశే మిగులుతుంది, ఆశ దొరకదు అస్సలు అనమాట. అంతే కదండి. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్యకి పరిష్కారం కూడా ఉంటుంది, కానీ ఆ పరిష్కారం మనం వెతుక్కోవాలి. సమ ముందు సమస్య వచ్చింది, ఆ సమస్య ఎక్కడుంది, ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది, ఎందుకు మొదలైంది, ఈ మూడు తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు దాన్ని ఆ పరిష్కారాన్ని వెతుక్కుందుకు అవకాశాలు ఉంటాయి. ఆ సమస్య వచ్చిందిలే తగ్గాక వెళ్ళి తర్వాత మిగిలిన పనులు చూద్దాంలే అని కూర్చున్నారనుకోండి, ఆ సమస్య ఎప్పటికీ ఇంకా పరిష్కారం చేసుకోలేరు, సమస్యలోనే మునిగి తేలుతూ ఉంటారు తప్పితే మనశ్శాంతి లేకుండా ఆరోగ్యాలు పాడు చేసుకుని అన్నీ అవుతాయి. ఆ సమస్యని ముందు మనం కట్ చేసేసుకోవాలి, ఆ పరిష్కారం మనం చూ మనం వెతుక్కోవాలి. సమస్య యొక్క పరిష్కారాన్ని ఎలా చేస్తే మనం సమస్య నుండి బయటపడతామో వెతుక్కొని వెతుక్కొని ఆ పరిష్కారం వెతుక్కొని ఒడ్డుకొచ్చి ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఇన్ కేస్ ఆ పరిష్కారంలో ఓడిపోయాం అనుకోండి, మనము ఓటమిలోనే ఒక పాఠం కూడా ఉంటుంది మనకి. ఎందుకు ఓడిపోయాం, ఓడిపోయామే, సమస్యను పరిష్కరించకుండా ఎందుకు ఓడిపోయాం, మనం చేసిన తప్పేంటి, ఆ సమస్యకు ఉన్నది ఏమిటి, మనం ఎందుకు పరిష్కరించుకోలేకపోయాం అంటూ ఆ ఓటమిలోని అది వెతుక్కున్నాం అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, ఓటమిపోయి విజయం కూడా వస్తుంది మనకి.
ఓటమిపై విజయం రాగానే మనకి లక్ష్య సాధన అంటూ ఉండాలి ఎప్పుడే కూడాను. అప్పుడు ఓ లక్ష్యం పెట్టుకొని ఒక పని చేసామనుకోండి, లక్ష్యం సాధించగలుగుతాం అనమాట. ఆ లక్ష్య సాధన ఉన్నప్పుడు ఆటోమేటిక్గా విజయం మన వంతు అవుతుంది. లేదు లక్ష్యం ఏదో చేసిద్దాంలే మొక్కుబడికి చేసినవి విజయం సాధించలేం. అలా కాకుండా లక్ష్య సాధన చేసుకున్నాం అనుకోండి, మనం విజయం సాధించగలుగుతాము. ఆ లక్ష్యం మీద అంటే పట్టుదల గట్టిగా ఉండాలి మనిషికి. ఏదైనా పని చేయాలి, సక్సెస్ సాధించాలంటే పట్టుదల ఉంటేనే సాధించగలుగుతాం. పట్టుదలనే దూకుడుగా దూకుడుగా వెళ్ళిపోకూడదండి. నిదానంలోనే సమాధానం కూడా ఉంటుందన్నమాట. నిదానంగానే ఉండాలి మనము. ఊరికినే ఉరుకులు పరుగులు పెట్టకూడదు. ఆ నిదానంగా వెళుతూ ఉంటే సమస్యకి పరిష్కారము తెలుస్తుంది, విజయము సాధించగలం, అన్నీ చేయగలుగుతాం. కాబట్టి ముందు మనిషికి ఏమిటి కావాలి? నిదానం కావాలి. ఆ నిదానంగా ఆలోచించామంటే అందులో సమాధానం తప్పకుండా మనకు దొరుకుతుంది. ఆ సమస్య నుంచి బయటికి రాగలుగుతాం. కాబట్టి ఎవరి భవిష్యత్తేనండి ఎలా మలుచుకోవాలి, ఎలా చేసుకోవాలన్నది వాళ్ళ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. దేవుడు వాళ్ళకే ఐడియాలు ఇస్తూ ఉంటాడు. ఆ సమస్యల నుంచి బయటికి ఎలా రావాలి, లేదంటే ఈ పరిష్కార ఆ పరిష్కారం ఎలా చూసుకోవాలి, మనకి పా గుణపాఠం ఎలా తెలు ఎలా వస్తుంది ఆ సమస్యల నుంచి. ఆ పాఠం అంటే ఇప్పుడు ఓటంలోనే మనకు పాఠం నేర్చుకుంటాం. ఎక్కడైనా ఓడిపోయాం అనుకోండి, ఎందుకు ఓడిపోయాం, ఎలా ఓడిపోయాం తెలుసుకున్నాం అనుకోండి, మనకు జీవిత పాఠం తెలుస్తుంది అనమాట. లక్ష్యంతో సాధించామనుకోండి సక్సెస్ వస్తుంది, అందులో సమాధానం కూడా దొరుకుతుంది. ఇదండి ఇవాళ ఏం చూసారా ఎంత బాగుందని. మన భవిష్యత్తులో మన చేతిలోనే ఉంది. కాబట్టి దాన్ని ఎలా మలుచుకోవాలో మన ఆలోచనలోనే ఉంటాయి. అది మన ఆలోచనలు సవ్యంగా వెళ్తే సవ్యంగా మలుచుకుంటాం, లేదు వంకరగా వెళితే మన జీవితం వంకర టింకర్లు అవుతుంది. అది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి అందరూ ఎలా మలుచుకోదలుచుకున్నారో ఇది విన్న తర్వాత కూడా ఆలోచించి ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రశ్న అడుగుతాను. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ప్రపంచంలోని అత్యధికంగా పులులున్న దేశం ఏది? మళ్ళీ అడుగుతున్నాను, ప్రపంచంలోని అత్యధికంగా పులులుండే దేశం ఏది? మీకు తెలిస్తే వెంటనే కా పెన్ను తీసుకొని, పెన్ను కాదు టైప్ చేసి కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.